నా ప్రైజ్ లార్డ్ అన్న.
ఇదిలేనా
అన్న మీరు ఏ పని చేస్తారన్న?
నేను ఆటో తోలుతానయ్యా.
మీ పేరేంటన్నా?
సంసోన్.
ఓకే. అంటే మన ఒక విషయం ఏంటంటే ప్రతి మనిషి జీవితంలో దేవుడు ఏదో ఒక అద్భుత కార్యం చేస్తాడు. దేవునిలో రాకముందు మీ యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఆఫ్టర్ దేవునిలోకి వచ్చిన తర్వాత మీ యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి?
అదే దేవునిలోకి వచ్చినా కానీ నేను దేవుళ్ళలో రాకేసం కూడా ఆటో తోలేవాడిని. నేను ఎప్పుడు తోలినా తాగుతా సిగరెట్లు కాలుతా ఉండేవాడిని.
ఓకే.
తర్వాత నాకు మా అబ్బాయి కూడా పాస్టర్ గారే.
ఓకే.
మా అబ్బాయి తెలంగాణలో చేస్తాడు. అయితే మా అబ్బాయి ఫస్ట్ నుంచి ప్రార్థనే. మా చిన్నప్పటి నుంచి మా అబ్బాయిని ప్రార్థనకి వెళ్ళ నేను ఫస్ట్ దేవుడిని బాగా నమ్ముకుని తర్వాత పాడైపోయా. అప్పుడు మా చిన్న చిన్న పిల్లవాడు ఉన్నప్పుడు మా అబ్బాయిని కొట్టి చదివించేవాడిని బైబిల్. నేను ఏ టైంకి వచ్చిన రేత్రిపూట బైబిల్ చదవతే చదవకపోతే ఊరుకునేవాడిని. కానీ అలాగే చదివాడు, అలాగే జ్ఞానం అందింది, పాస్టర్ అయ్యాడు ఆయన.
ఓకే.
ఆయనైనా నేను తప్పిపోయా. తప్పిపోయి మందు గిందు అన్నీ అలవాట్లేక అలవాట్లు అయితే నాకు ఇక నాకు స్ట్రోక్ వచ్చింది. స్ట్రోక్ వచ్చినాక మా అబ్బాయి హాస్పిటల్లో చేర్చారు. చాలామంది దైవజనులు మా అబ్బాయి ద్వారా వచ్చారు. బ్లడ్ కూడా ఫ్రీగా ఇచ్చారు. అందరూ ఆపరేషన్ సక్సెస్, దేవుడి దయవల్ల ఆపరేషన్ చేశారు, సక్సెస్ అయింది. బైపాస్ సర్జరీ పడింది. అప్పటి నుంచి అంతకేత నేను ఎంత తోలినా డబ్బులు తాగినా జేబులో రూపాయి ఉండేది కాదు. నేను ఎన్నో ఆటోలకు ఫైనాన్స్ తీసుకుని ఒక్క ఆటో నాకు నిలవల అప్పట్లో. తర్వాత ఈ పెద్ద ఆపరేషన్ అయినాక దేవుని పర్ఫెక్ట్గా దేవుని సన్నిధికి వెళ్తున్నా, ప్రార్థన చేసుకుంటున్నాం, అని చేస్తున్నాం. అప్పటి నుంచి కూడా నాకు రూపాయి నన్ను నేను ఒకళ్ళు అడుక్కోవట్లా. అది కాదు, ఇప్పుడు నా జేబులో ఎంత డబ్బు ఉండా ఏ లేఖితనంగా ఉండేదన్నమాట. సాయంత్రం రూపాయి ఉండేది కాదు. ఇప్పుడు ఎప్పుడు వెళ్ళినా నేను ఒక రూపాయి ఎత్తుగా ఒకళ్ళు నేను రూపాయి అడుక్కోవట్లా. ఆటో తోలుకున్నా శుభ్రంగా ఏం తింటా మందు వీడియో అవన్నీ ఎప్పుడూ మానేసాను. మూడు మూడు సంవత్సరాలు మాత్రం దేవుడి సన్నిధికి ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తా, ఆటో తోలుకుంటా. ఆదివారం బండి తీయను నేను. సొంత పని చర్చికి మటుకు వేసుకెళ్తా, చర్చి చూసుకుని ఇంటికాడ పెట్టుకుంటా.
ఏ చర్చికి వెళ్తారు బాబాయ్ గారు?
మేము ఏ చర్చి పేరు అది బాబు? ఎస్పీ ఎస్ఎఫ్ హెచ్ఎఫ్ మండవల్లి, ఎడ్డకోట మండవల్లి.
ఎక్ మండవల్లి వైపు వెళ్తారు.
మా అబ్బాయి కూడా దానిలోనే ట్రైనింగ్ అయ్యి పాస్టర్ అయ్యాడు. తెలంగాణ చేస్తున్నాడు మా అబ్బాయి. నాకు నలుగురు పిల్లయ్యా, ఇద్దరు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. నేను ఇప్పుడు కూడా బైపాస్ సర్జరీ పడిన ఆటో దొరుకున్నా అంటే దేవుని కృపే. దేవుడు గొప్పగా నాకు మార్చేటప్పుడు మార్చాడు. అంతక్రితం మార్చినా మామూలు అట్ట టైం ఉండే కానీ ఇప్పుడు బాగా దేవుని సన్నిధిలో బైబిల్తో బతుకుతున్నాం.
బాబాయ్ గారు ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఈ మద్యానికి అలవాటు పడిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు యువత.
ఉన్నారు.
ఎందుకంటే చాలా మంది చిన్న వయసు నుండి మద్యానికి బానిస అయిపోయి జీవితాలు సర్వనాశనం చేసుకున్నారు.
అవును,
ఇప్పుడు మీరు కూడా అలాంటి స్థితిలో నుండి వచ్చిన వాళ్ళే.
అలా స్థితిలో తాగిన స్థితిలోంచి వచ్చేవాడిని.
ఇప్పుడు మన యువత మార్పు కోసం ఎలాంటి మాటలు చెప్తారు? కాస్త రెండు మాటలు చెప్పండి, జీవితాన్ని నాశనం చేసుకోకుండా ఉండడం కోసం.
మార్పే జీవితం అంటే నేను నేనట్టాగే పాడైపోయా. వాళ్ళు కూడా ఎందుకంటే ఫస్ట్ నుంచి నమ్మకంగా ఉండి దేవుడిని నమ్ముకుని దేవుడు మా వాక్యంలో కానీ దేవునిలో ఉంటే ఇలాంటి జీవితాలు పాడవు. చిన్న చిన్న వాళ్ళు కూడా తాగుతున్నారు, గంజాయి డ్రగ్స్ అన్నీ అలవాటు పడారు.
అవునవును.
ఏం తాగకుండా ఉండాలంటే దేవుడిని నమ్ముకోవాలి. దేవుడిని నమ్ముకుంటే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు.
ఏ కంటికి కనపడిన కార్యాలు చేస్తాడు ఆయన.
అవును.
చెవికి కనపడు, కంటికి కనపడు ఆయన. అది మనం ఏంటంటే ఏదో ఆయన చేయలేం చేయనుకుంటాం, కానీ నేను నేను అనుభవిస్తున్నా ఆయన అనుభవం అంతా. ప్రతి ఒక్కరు కూడా యువతి యువకులు కూడా ప్రతి ఒక్కరు కూడా దానిలోకి వస్తే సంతోషంగా దేవుని విషయంలో సమృద్ధిగా తెచ్చిన రూపాయి చిల్లు పడకుండా ఉంటుంది.
అవును
అది మామూలుగా ఏంటంటే ఎంత దూరినా ఎంత చేసినా ఒక మాట ఉంది బైబిల్లో, చిల్లు సంచులు వేసినట్టే నేను డబ్బులు.
అవునవును.
అదే రకంగా ఉండేది నా పరిస్థితి, బాగా హీనంగా ఉండేది. సాయంత్రానికి ఏ డబ్బులు ఎంత ఉందో అప్పు రూపాయి కనపడే కాదు. ఇప్పుడు ఏనాడు నేను రూపాయికి లోటు లేదు, శుభ్రంగా తోలుకున్నా, శుభ్రంగా తింటున్నాం, శుభ్రంగా ఉంటున్నాం. అది
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే మన క్రైస్తవ్యంలో చాలా మంది మీద ఈరోజు దౌర్జన్యాలు ఎక్కువగా జరుగుతున్నాయి బాబు. ఎందుకంటే సేవకుల మీద, ఎందుకంటే క్రైస్తవ్యంలో ఏదో ఒక విషయంలో నెపం నెట్టేసి మన మీద కొంతమంది ఇబ్బంది పెట్టే రకంగా తయారయ్యారు. ఎలా ఉండాలి బాబు ఈ రోజు పరిస్థితుల్లో మనం క్రైస్తవులు ఎలా అందరూ సహోదర ఐక్యత కలిగి ముందుకు?
అందరూ ఐక్యత కలిగి అందరూ ఐక్యత కలిగితే ఎవడు మన జోలికి రాడు. అది లేకపోమంటే వీళ్ళ వీళ్ళ కూడా క్రైస్తవులు కూడా కొంతమంది తేడాగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఒకళ్ళ నుంచి ఒకళ్ళని ఒకళ్ళ నుంచి ఒకళ్ళు తీసి కొడుతున్నారు, గుళ్ళని చర్చిలని అని పడదోయటం అని చేస్తున్నారు అన్నమాట.
అవునండి.
అందుకని దేవుడు దేవుడు ఎవరిని విడిచిపెట్టడు, అందరినీ ఒక రోజు దా దా దాని తీర్పు తీరుస్తాడు. కాకపోతే ముందరగా కాబట్టి అందరూ గమనించి దేవుణ్ణి నమ్ముకుని దేవుని ఎదురువారిలాగా ఉండాలి.
అదే బాబు మీరు చెప్పింది రైటే, కానీ ఏంటంటే మన సేవకుల్లో మనమే కొట్టుకులాడిపోతున్నాం ఈ రోజుల్లో. నీ వాక్యం చెప్తే నాకు నచ్చదు, నా వాక్యం చెప్తే ఇలా ఇది.
అదే అవును, అది వాస్తవమే, అది ఉండకూడదు. అందరూ ఐక్యత కలిగి అందరూ ఒకే ఒకే భాగంలో నువ్వు చేసే దేవుడి పని నేను చేసే దేవుడి పని కాబట్టి అందరూ మారు మనసు పొందాలి, అందరూ దేవునిలోకి రావాలన్న ఆలోచనతో ఉండాలి. అది
బాబా గారు ఇప్పుడు ఇప్పుడు దేవుడు కనుక వచ్చి మిమ్మల్ని ఏదైనా వరం అడిగారు అనుకోండి, అలా ఏం కోరుకుంటారు? నాయన నీ యొక్క నా శిష్యుడు నువ్వు, నీ యొక్క ప్రార్థన నేను విన్నాను, నీ ప్రతి అవసరం చూశాను అని చెప్పి దేవుడు కనుక మిమ్మల్ని ఏదైనా అడిగారు అనుకోండి, ఏం వరం కోరుకుంటారు మామూలుగా?
నేనా అయ్యా నీ నేను చనిపోయినప్పుడు నీ దగ్గర చేర్చుకోమని కోరుకుంటా, అదే వరం కోరుకుంటా.
బా ఎక్సలెంట్ అండి.
అది నాకేం అవసరం లేదు, అది లేదు నాకు కావాలని నీ పక్కన కొంచెం చోటే ఉండ చాలు అని కోరుకుంటా, అదే కోరుకుంటా ఎప్పుడు వచ్చాడు. కానీ మనకేం అవసరం లేదు.
బాబాయ్ గారు ఇప్పుడు మీ కుమారుణ్ణి పాస్టర్ గారు చేశారు. ఏ లోకంలో సంబంధించి ఉద్యోగాలకి ఏట్లు పంపకుండా ఒక పాస్టర్ గారిని చేయడం కల మీ ప్రధాన కర్తవ్యం అసలు విషయం ఏంటంటారు?
నేను చిన్నప్పుడే మా అబ్బాయి పాస్టర్ అవ్వాలని అనుకున్నా, ఆడు పుట్టిన చిన్నప్పుడే అనుకుని అట్టగే పెంచా. పెంచినాక నేను పాడైపోయా, పిల్లోడు అదే లైన్లో ఉన్నాడు. ఆయన ఆటో తోలేవాడు, చదువు సిక్స్త్ క్లాస్ చదివాడు. ఆయన ఆటో ఆటో తోలేవాడు, ఆటో ఆటో తోలుతానే దేవుడిని నమ్ముకున్నాడు. దేవుడిని నమ్ముకొని ఇక ఒక నిర్ణయం తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. మా అబ్బాయి ఇప్పుడు దేనికి ఆశపడ్డు, ఆయన సేవకి వెళ్ళిపోయాడు. భార్య భర్త ఇద్దరు పిల్లలు, భార్య వెళ్ళిపోయాడు, శుభ్రంగా సేవ చేసుకుంటున్నాడు. అది
కానీ దేవుని మా చిత్తాన్ని నెరవేరుస్తున్నాను. ఎందుకంటే భూమి మీద పుట్టిన ప్రతి మనిషి సువార్త ప్రకటించాలి.
ప్రకటించాలి, దేవుడిని నమ్ముకోవాలి, దేవుడిలో నడవాలి. అది దేవుడు మా మా అబ్బాయి కూడా కరెక్ట్గా ఉంటాడు దేవుళ్ళు. అది మా వచ్చిన మా చిన్న అబ్బాయి ఉన్నాడు, మా చిన్న అబ్బాయి కొద్దిగా చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటాడు, మా పెద్ద అబ్బాయి గద్దిస్తాడు. ఆయన కూడా మళ్ళీ అందరం ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క సంఘంలో కూడా అందరి సంఘంలో కూడా దేవు మా మా పెద్ద అబ్బాయి మటుకి మొన్నే వచ్చి వెళ్ళాడు. ప్రతిరోజు కూడా దేవుని పని బాగా చేస్తాడు. అది అదే జరిగింది.
వందనాలు అయ్య గారు, బాగా చెప్పారు.
వందనాలు.